ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని అంటూ ఉంటారు. మహానుభావుల జననం ఊరికే ఎవరి ఇంట పడితే వారి ఇంట జరగదు. పుణ్యాత్ములు జన్మించాలంటే క్షేత్రం అత్యంత పవిత్రమైనదిగా ఉండాలి. మా పిల్లలు సత్ప్రవర్తన లేదు, మమ్మల్ని గౌరవించడం లేదు, మేము చెప్పింది వినడం లేదు అని ఈనాటి తల్లిదండ్రులు ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఇలాంటి ఫిర్యాదులు ఇప్పటినుంచే కాదు, ఎప్పటినుంచో ఉన్నాయి. మహానుభావుల జననం ఎలా ఉంటుందో ఈ చిన్ని ఉదాహరణ చూస్తే అర్థమవుతుంది. కలియుగం ప్రారంభమైన 93వ సంవత్సరంలో గోదాదేవి అయోనిజగా విష్ణుచిత్తుల వారికి తులసి చెట్టు వద్ద లభిస్తుంది. విష్ణుచిత్తుల వారికే ఎందుకు దొరికింది అంటే ఆయన మహాభక్తుడు. భగవంతుడి పట్ల ఆయనకున్న ప్రేమ అపారం. ఈ లోకంలో మహానుభావులంతా ఇలా భక్తాగ్రేసరుల ఇంటే జన్మించారు. తల్లిదండ్రుల భక్తి ప్రేమలను అనుసరించే సంతానం కలుగుతుంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి ఉంటుందా చెప్పండి? శ్రీ మహావిష్ణువు ఆయుధమైన సందకం అన్నమయ్యగా ఎలా జన్మించిందో మనందరికీ తెలిసిందే కదా. భక్తరామదాసు జననం కూడా ఇంచుమించుగా ఇటువంటిదే. శ్రీరామచంద్రుడు సాక్షాత్తు దశరథుని ఇంట జన్మించాడు అంటే కారణమేంటో అర్థం చేసుకోవచ్చు.